ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
శ్రీవారి రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో సోమవారం నెల్లూరులోని మాగుంట లేఅవుట్లో రాయల్ హోమ్ లోన్స్ నూతన కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరయ్యారు. సందర్భంగా శ్రీవారి మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ఎండీ ఏఎం రత్నం నాయుడు మాట్లాడుతూ, రియల్ ఎస్టేట్ మార్కెటింగ్లో గత 30 సంవత్సరాలుగా హైదరాబాదు, బెంగళూరు, నెల్లూరు వంటి నగరాలలో చేయడం జరిగిందన్నారు. నెల్లూరులో గత 10 సంవత్సరాల నుండి నూతన కార్యాలయం ఏర్పాటు చేసి రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ చేస్తున్నామన్నారు. శ్రీవారి రియల్ ఎస్టేట్లో ప్లాట్లు కొన్న వారికి హోమ్ మరియు ఓపెన్ ప్లాట్స్లో లోన్ సౌకర్యం కల్పించేందుకు వీలుగా ఈరోజు రాయల్ హోమ్ లోన్స్ నూతన కార్యాలయాన్ని ప్రారంభించామన్నారు. కస్టమర్లకు అన్ని బ్యాంకుల నుండి లోన్ సౌకర్యాన్ని కల్పిస్తామన్నారు. SBI, Punjab national bank, HDFC bank వంటి అన్ని బ్యాంకుల నుండి హోమ్ లోన్స్లు, ఓపెన్ ప్లాట్లలోనూ సౌకర్యం ఉందన్నారు. నెల్లూరు ప్రాంత ప్రజలకు అన్ని రకాల హోమ్ లోన్స్, ప్లాట్లకు ఎలాంటి లోన్ కావాలన్నా రాయల్ హోమ్ లోన్స్ కార్యాలయంను సంప్రదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చేజల మహేష్, శ్రీవారి రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ సిబ్బంది, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. పుణ్యపుష్పాన్ని సమర్పయామి. జగన్మాత శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఓం ప్రకృత్యే నమః. వికృత్యే నమః. విద్యాయ నమః. సర్వభూతహితప్రదాయ నమః. శ్రద్ధాయ నమః. విభూత్యే నమః. సురభ్యే నమః. వాచి దీప్తాయ నమః. గోవిందాయ నమః. శ్రీ జగన్మాత శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాభ్యో నమః. గురుదేవతాభ్యో నమః. ప్రసన్న ఓం వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే. వదక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జాగృవాన్ సమిందదేః విష్ణోర్యత్పరమం పదం. శ్రీ హ్రీం స్మరామి. నిరుపమగణ సింధుర్నిత్యలక్ష్మీ సమేతో నిఖిల నిగమ వేద్యో నిస్థులో వెంకటేశః. ఏ భూతా ప్రచరంతి దివానగ్నం బలిమిచ్చంతో వృధస్య ప్రేష్యాః తేభ్యో బలిం పుష్టికామో హరామి. మయి పుష్టి ఓం తదేవ లగ్నం సుధనం తదేవ తారాఫల శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామినః శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. పశూగుస్యమయ్యమావహ జీవనం చ దిశో దశ దీపే శ్రీమావాహయామి. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఓం శ్రేయజాతశ్రయ ఆనేత్యర్థం యజమానస్య ఉన్నత పదవి అనుగ్రహ ఫల సిద్ధ్యర్థం యజమానస్య కార్యాను వ్యానాయ స్వాహ. మహాగణాధిపతే నమః. ప్రసన్న వెంకటేశ్వర స్వామి మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. నారికేల కాశ్మీఫల ఫలోపహారాన్ని నివేదయామి. ఓం ప్రాణాపాన వ్యానోదాన సమానాయ స్వాహ. నివేద దివేవ చక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జాగృవాన్ తస్సమిందతేః. మీరు కూడా తిప్పండి సార్. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృతాయాస్తు మంగళం. గోవింద గోవింద నమస్తు. అక్కడ వేసి సార్ నమస్కారం చేసుకోండి. శ్రీ భూసమే ప్రసన్న వెంకటేశ్వర స్వామి యజమాన దివ్య వ్యాపార దినదినాభివృద్ధిరస్తు. శ్రీ అల్వేల్ మంగా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర నమస్కారం చేసుకోండి. శ్రీ శ్రీనివాస.
క్యామ్ వచ్చింది సార్.
రవణ బాబు అంటే ఆల్ బ్యాంక్స్ మనం చేసేస్తాం. మనది ఇక్కడ వచ్చి మెయిన్ ఆఫీస్. రాయల్ హోమ్ లోన్స్. నేను రియల్ ఎస్టేట్లో 30 సంవత్సరాల నుంచి ఉన్నాను. మాది వచ్చి శ్రీవారి రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ ప్రైవేట్ limited company. నేను రియల్ ఎస్టేట్ 32 సంవత్సరాల నుంచి చేస్తున్నాను, హైదరాబాద్ నుంచి చేస్తున్నాను. ఈరోజు ఏంటంటే ఇక్కడ పెట్టి దాదాపు 7-18 ఇయర్స్ అయింది, 18 సంవత్సరాలు నుంచి నెల్లూరులో పెట్టి. మేము ఏంటంటే మార్కెటింగ్, శ్రీవారి మార్కెటింగ్ చేస్తూ మేము మా దగ్గరకు వచ్చిన కస్టమర్లకు కూడా మేము home loans, royal home loans అనేది ఒకటి స్టార్ట్ చేస్తున్నాం ఈరోజే మంచి దినంగా. దానికి ముఖ్య అతిథిగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్, వారు ముఖ్య అతిథిగా వచ్చారు. చాలా ధన్యవాదాలు వారికి. నెక్స్ట్ మా దగ్గర మార్కెటింగ్ చేసినప్పుడు అపార్ట్మెంట్, విల్లాస్, ఇండివిజువల్స్ వస్తున్నప్పుడు కస్టమర్లకి మేమే DSA, royal home loans DSA అని మేము ఒక ఫర్మ్ను ఏర్పాటు చేసి దీని ద్వారా మేము మా దగ్గరకు వచ్చిన కస్టమర్లకి మేమే లోను ప్రొవైడ్ చేస్తాం. ఏ బ్యాంక్ కావాలంటే ఆ బ్యాంకు, వాళ్ళకి ఎస్బీఐ కావాలా ఎస్బీఐకి చేస్తాం, హెచ్డిఎఫ్సి కావాలా హెచ్డిఎఫ్సి చేస్తాం, ఐసిఐసిఐ కావాలా ఐసిఐసిఐ చేస్తాం, ఎనీ ఎల్ఐసి కావాలా ఎల్ఐసి చేస్తాం. అలా ఎనీ బ్యాంక్ అయినా మేమే కస్టమర్కి ప్రొవైడ్ చేస్తాం. అందువల్ల కస్టమర్లు ఎవరన్నా మా కంపెనీలో కొన్నప్పుడు, మా మార్కెటింగ్ కంపెనీలో కొన్నప్పుడు వాళ్ళందరికీ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. అంటే లోను ఏ విధంగా కావాలి అంటే వాళ్ళకి హౌసెస్ కావాలన్నా, అపార్ట్మెంట్ కావాలన్నా, విల్లాస్ కావాలన్నా, లేకుంటే నుడా ప్రాజెక్ట్లో ఎంప్లాయీస్కి ఉన్న వాళ్ళకి పర్సనల్ లోన్ కావాలన్నా కూడా చేస్తాం మేము. కానీ పర్సనల్ లోన్ చేస్తాము. అందువల్ల కస్టమర్లు, మా శ్రీవారిలో కొన్న కస్టమర్లకి అందరూ కూడా మేము లోన్లు మా రాయల్ హోమ్ లోన్స్ ద్వారా మేము అన్ని బ్యాంకులతో టైఅప్ అయ్యి, డిఎస్ఏ అంటారు, డైరెక్ట్ సేలింగ్ ఏజెంట్, దాన్ని చేస్తున్నాము. దాన్ని ఒక ఫర్మ్ ఏర్పాటు చేసి దానికి కూడా నేను ప్రొపరేటరీ, ఏం రత్తు ప్రొపరేటరీగా ఉన్నది. దానికి కూడా మా దగ్గర ఒక 10 మంది ఎంప్లాయీస్ కూడా ఉన్నారు రాయల్ హోమ్ లోన్స్లో. మేము మా దగ్గర జరిగే ప్రాజెక్టులు కానీ, మా దగ్గర న్యూ ప్రాజెక్ట్ కానీ, కొత్త ప్రాజెక్టులు, అపార్ట్మెంట్ కానీ.